ఓం నమ శివాయ.
ఉమా పార్థివా కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర.
ఈరోజు చౌట్పల్లి శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి ఆలయ దర్శించుకోవడానికి వెళ్ళినాము. మా ఫ్యామిలీ, మా ఇద్దరు కూతుర్లు, మేము.
ఉమా పార్థివా కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర.
చాలా సంతోషంగా ఉంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఆశీస్సులు ఉండాలని ఎన్నో రోజుల నుంచి ఫ్యామిలీతో వెళ్ళాలని అనుకున్నాము, కానీ ఈరోజు బలం వచ్చింది, వెళ్ళినాము.
సుమనా జ్యోతుల హారతి గుణరా, సుమనా జ్యోతుల హారతి గుణరా, కమనీయ ఫణిహార కావగరారా, కమనీయ ఫణిహార కావగరారా.
అక్కడ చాలా మంచిగా గంగాప్రసాద్ దీక్షితులు గారి వాళ్ళ నాన్న అభిషేకం చేశారు. చాలా బాగుంది. రీసెంట్లీగా అంటే టూ మంత్స్ బిఫోరు అక్కడ జాతర జరిగింది. అక్కడ నేను రిపోర్టర్ కాబట్టి ఆ కవరేజ్కి వెళ్ళిన అక్కడ ప్రత్యేకతలు తెలుసుకొని నా పిల్లలను తోలుకొని వెళ్ళాలని అనుకున్నా.
ప్రమథ గణావృత పతితోధార అమలాంతరంగా హారతి గొనరా, అమలాంతరంగా హారతి గొనరా.
రెండు నెలల తర్వాత బలం వచ్చి ఈరోజు వెళ్ళినాము. ఎందుకంటే అక్కడ వెళ్ళిన వారు చాలామంది విఐపి పొజిషన్లో ఉన్నారు ఇక్కడ, యూకే, అమెరికా.
ఉమా పార్థివా కోటిలింగేశ్వర హిమా.